హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మన టెర్రస్ పైన ఈ మడిలో వచ్చిన బొబ్బాస్ మొక్క అనమాట. ఇది చూసారా, కాయ కూడా చక్కగా వచ్చేసింది. మనము నేల మీద వేసుకుంటే పెద్దగా మనము ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మట్టిలో సారాన్నంతా తీసుకొని చక్కగా ఎదుగుతుంది. కానీ ఇది మనం టెర్రస్ మీద పెంచుకునేటప్పుడైతే కొంచెం ఎక్కువగా పోషకాలను అయితే అందిస్తూ ఉండాలన్నమాట ఈ మొక్కలకి. నేనైతే ఈరోజు ఈ బొబ్బాస్ మొక్కకైతే నేను కిచెన్ వేస్ట్ని అయితే వేస్తున్నాను. ఎప్పుడూను ఒకసారి కిచెన్ వేస్ట్ వేస్తే ఒకసారి గెత్తానైతే వేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడూ ఒకటే కాకుండా మనం ఇలా మార్చి మార్చి ఇస్తే వాటికి పోషకాలన్నీ కూడా బాగా అందుతాయి అన్నమాట. కిచెన్ వేస్ట్లో మొత్తం అన్నీ కలిపి అయితే ఉంటుంది కదా. ఇక్కడ మొక్కకి దగ్గరలో కొంచెం మట్టిని అయితే తవ్వుకుంటామన్నమాట. ఇలాగా మట్టి అంతా కూడా ఇలాగా తీసేసుకొని చూసారా, మట్టి కూడా చాలా లూజ్గా అయితే ఉంది. ఎప్పటికప్పుడు అయితే వేస్తూ ఉంటానన్నమాట. ఓకే, మట్టి అంతా కూడా ఇలాగా లూజ్గా ఉంటుంది, అసలు టైట్గా అయితే ఉండదు. ఇలా కొంత మట్టిని అయితే కొంచెంగా పక్కకి జరుపుకొని ఇక్కడైతే మేము కిచెన్ వేస్ట్ అయితే వేసేసుకుంటాము. ఇదిగోండి, ఇదైతే ముందుసారి వేసాం కదా, మొత్తం అంతా కూడా అయిపోయిందనమాట. ఇవి తొక్కలేవో ఇలా మిగిలింది. ఇప్పుడు ఇక్కడైతే మనము కిచెన్ వేస్ట్ని ఇలాగా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. మనం ఇలా కిచెన్ వేస్ట్ వేసుకుని పైన అయితే మట్టితో మళ్ళీ కవర్ చేసేసుకుంటాం కదా, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఏది కూడా రాదనమాట. అలాగే ఈగలు ఏమి కూడా రావు. మనం ఇలా వేసేసుకొని దీనిపైన మళ్ళీ మట్టిని కవర్ చేసేసుకుంటాము. ఇలా కవర్ చేసేసుకుంటే చక్కగా ఇక్కడే మనకి ఎరువు తయారయ్యి మొక్కకు కావాల్సిన అన్నీ కూడా అందుతుందనమాట. ఇలా అన్నీ కూడా ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్, అలాగే పళ్ళ తొక్కలు, పువ్వులు అన్నీ కూడా ఇక్కడైతే అన్నీ ఇలా వేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే మొత్తం అంతా కూడా ఇలాగా కవర్ చేసేసుకోవడమే. మనకి ఇంకా ఒక 10-15 రోజుల వరకు అయితే ఇంకా ఈ మొక్క కోసం పెద్దగా ఏమీ ఇవ్వనవసరం లేదనమాట. రోజు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
నేనైతే ఎప్పుడు ఇలానే కిచెన్ వేస్ట్ అయితే వేస్తూ ఉంటాను. మొక్క అయితే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. మనకైతే ఇక్కడ ఈ బొప్పాయి మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ కిచెన్ వేస్ట్ నుండి అందుతుందండి. చూసారా, ఇక్కడైతే తోటకూర ఇలాగ విత్తనాలు అయితే పడి వచ్చిందనమాట. దీన్ని అయితే నేను విత్తనాల కోసం అయితే ఇలానే ఉంచాను. అలాగే ఇంకా మిగతా మొక్కలు కూడా సమ్మర్ కదా, ఇంకా వాటికి కూడా ఏమేమి ఇస్తున్నానో చూసిద్దాము. ఇదైతే ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళండి. ఒక 2-3 రోజులు అలానే ఉంచేసాను, బాగా పులిసిందనమాట. మనము ఇప్పుడు ఎండాకాలంలో ఎండలు బాగా ఎక్కువ ఉంటున్నాయి కదా, మనమైతే మొక్కలకి ఎక్కువగాను ఏదో ఒకటి లిక్విడ్స్ రూపంలోని ఇస్తూనే ఉండాలి. అంటే వాటరు ఒక్కటే ఇచ్చేస్తే సరిపోదనమాట.
మనం ఏదో ఒకటి అలా ఇస్తూ ఉంటే ఈ ఎండాకాలంలో మన మొక్కలు అయితే చాలా బాగుంటుంది. మన ఇంట్లోని రోజు ఎలాగ బియ్యం కడిగిన నీళ్ళైతే ఉంటుంది కదా, ఇలా వేస్ట్ చేయకుండా ఒక దగ్గర అయితే పెడతారనమాట. మొక్కలైతే చాలా హెల్తీగా ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలంలోని ఎక్కువగా మొక్కలైతే వాలిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో ఇక్కడ ఈ గోరుచిక్కుడు మొక్క అయితే చిన్నదే కానీ చాలా కాయలు అయితే వస్తూ ఉంటుంది. మన గార్డెన్లోని అన్ని మొక్కలకి కూడా ఈ వాటర్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. కొంచెం వాటర్లోని డైల్యూట్ చేసుకొని అయితే ఇస్తాను. మనం బియ్యం కడిగిన నీళ్ళైనా సరే ఏమీ పారేయనవసరం లేదు. ఇంట్లో మనం బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మనం పప్పు అవి కడుగుతూ ఉంటాం కదా, ఆ వాటర్ అంతా కూడా ఒక దగ్గర ఇలా స్టోర్ చేసుకొని మనం ఆ నీళ్ళంతా కూడాను ఇలా మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు అయితే చాలా హెల్తీగా అయితే ఉంటాయన్నమాట. నేనైతే అసలు ఏది కూడా వేస్ట్ చేయకుండా మనం కాయగూరలు కడిగిన నీళ్ళు కూడా అన్నీ కూడా తెచ్చి ఇలాగా మొక్కలకైతే వేస్తూ ఉంటాను. చూసారా ఎంత బాగా వస్తున్నాయో టమాటాలు కూడాను. మొక్కలైతే ఇంకా మనం ఇలా తరచూ ఇస్తూ ఉంటే వాటరు చక్కగా వస్తాయన్నమాట. ఏదో ఒకటి లిక్విడ్స్ రూపంలో అయితే ఇస్తూ ఉండాలండి. మన మొక్కలైతే చాలా హెల్తీగా అయితే పెరుగుతాయి అన్నమాట. అన్ని మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. పువ్వుల మొక్కలు, అలాగే పళ్ళ మొక్కలు, ఇలా కాయగూరల మొక్కలు, ఏ మొక్కలైనా కూడా పర్వాలేదు, అన్నిటికీ ఇచ్చి అలాగే మనం ఆకుల మీద కూడా స్ప్రే చేసుకుంటే ఇంకా రిజల్ట్ అయితే బాగుంటుంది. నేనైతే మా గార్డెన్లోని ప్రతి మొక్కలకి కూడా ఇస్తూ ఉంటానన్నమాట. ఇలాగా రోజు వస్తూ ఉంటుంది కదా మన ఇంట్లో అయితే బియ్యం కడిగిన నీళ్ళు, అదంతా కూడా ఇలాగా స్టోర్ చేసుకొని 3 రోజులకు ఒకసారి ఇచ్చామంటే మన మొక్కలన్నీ కూడా చాలా బాగుంటాయి. చూసారా పువ్వులు అయితే ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట, సమ్మర్ వచ్చేస్తున్నా కూడా. కాకరపాదు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉందో, కాయ కూడా చాలా బాగా అయితే వచ్చింది. అలాగే ఇక్కడైతే ఇది విరజాజి మొక్క అనమాట. ఇంకా కాపు అంతా అయిపోయాక మొత్తం అంతా కూడా కట్ చేసేసుకున్నాను. చూసారా కొత్త చిగుర్లు మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. ఈ కాకరకాయ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇది ఫస్ట్ కాయ కదా, విత్తనానికి అయితే వదిలేద్దాం అనుకుంటున్నాను. ఇలా మొక్కకి వచ్చిన ఫస్ట్ కాయని విత్తనంగా వదిలేస్తే విత్తనాలు అయితే మనకి చాలా మంచిగా వస్తుందన్నమాట. ఏ మొక్క వేసుకున్నా కూడా చాలా బాగా అయితే వస్తాయి. అలాగే ఈ మొక్కకైతే అక్కడక్కడ కొంచెం తెగులు అయితే వచ్చింది.
చూపిస్తా చూడండి. ఇదిగోండి చూసారా, ఆకులు అయితే అన్నీ కూడా ఇలాగా ముడుచుకుపోతున్నాయి కదా. ఈ ఆకులను అయితే ఎక్కడ వరకు బాగాలేదో అంతవరకు కూడా కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసేసుకుంటే మనకి కొత్త చిగురు రావడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడతోని తెగులు కూడా ఆగుతుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా తీసేసుకొని మనము పుల్లటి మజ్జిగనైనా లేదంటే మన ఇంట్లో చేసుకునే వేపాకులతోని కషాయాల్లాగా చేసుకొని ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి, అలా అయినా కూడా ఏదైనా కూడా మనము ఇస్తే మనకైతే ఇలాగా రావడం అయితే ఆగుతుందనమాట. కాకరకాయ అయితే మాత్రం చాలా బాగా వచ్చేసింది అనమాట. ఇంకా విత్తనాలు ఉంచి మనమైతే ఎక్కువ మొక్కలు అయితే వేసుకోవచ్చు. ఎక్కడికక్కడ ఇలా వచ్చిన తెగులు అంతా కూడా ఇలాగా కట్ చేసుకొని దూరంగా అయితే పారేసుకుంటాను. ఈరోజైతే ఇదేనండి వీడియో, చూసారు కదా. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కూడా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. Thank you for watching.